హలో హాయ్ అందరికీ, welcome to Varamahalakshmi. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ వచ్చేసి చోలే మసాలా. ఈ చోలే మసాలాని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ చోలే మసాలాని ప్రిపేర్ చేసుకోవడం పెద్ద ప్రాసెస్ అనుకుంటారు, కానీ వంట రాని వాళ్ళు కూడా ఎంతో ఈజీగా ఈ చోలే మసాలాని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక్కసారి ఇక్కడ నేను చూపించిన పద్ధతిలో ప్రిపేర్ చేసుకున్నారంటే ఎప్పుడు ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలనిపిస్తుంది. ఈ చోలే మసాలా పూరి, చపాతీ దేంట్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ప్రిపేర్ చేసుకోవడానికి ఒక మిక్సీ జార్లోకి ఈ సైజు ఉన్న ఒక అల్లం ముక్క, తొక్కలు తీసేసుకున్న పది పదిహేను వెల్లుల్లి రెబ్బలు, రెండు మీడియం సైజు ఉల్లిపాయలు ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఐదారు లవంగాలు, రెండు ముక్కలు దాల్చిన చెక్క, కాస్తంత బిర్యానీ పువ్వు, అలాగే ఐదారు ఎండు కొబ్బరి ముక్కలు వేసుకుని ఇదంతా కలిపి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టి పేస్ట్ కింద రెడీ చేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుని పక్కనుంచేసుకోవాలి. అలాగే ఒక పెద్ద సైజు టమాటాను ఇలా ముక్కలుగా కట్ చేసుకుని రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు మనం చోలే మసాలా ప్రిపేర్ చేసుకోవడానికి ఇలా తెల్ల శనగలు, వీటినే కాబూలి శనగలు అని కూడా అంటారు. ఈ శనగల్ని అరకప్పు తీసుకుని నైట్ అంతా నానబెట్టేసుకోవాలి. మనం కర్రీ ప్రొద్దున ప్రిపేర్ చేసుకునేది ఉంటే నైట్ అంతా నానబెట్టేసుకోవాలి, లేదా ఈవినింగ్ చేసుకునేది ఉంటే ప్రొద్దున్నే నానబెట్టేసుకుని రెడీ చేసుకోవాలి. ఈ శనగలు ఇలా బాగా నానాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని ఇందులోకి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఇందులోకి రెండు బిర్యానీ ఆకులు, హాఫ్ టీ స్పూన్ సాజీరా, అలాగే ఇందాక మనం మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ని వేసుకొని గోల్డెన్ రంగు వచ్చే వరకు బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఇలా బాగా వేగిపోయి గోల్డెన్ రంగులోకి రాగానే రెండు మూడు పచ్చిమిర్చీలను ఇలా చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే పావు టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందాక మనం నానబెట్టుకున్న కాబూలి శనగలు తీసుకొని ఇందులోని నీటిని వంపేసుకొని ఆ శనగల్ని ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇదేంటి చోలే మసాలా అంటే ముందు శనగల్ని ఉడకబెట్టుకుని తర్వాత కర్రీ ప్రిపేర్ చేసుకుంటాం కదా, మీరేంటి డైరెక్ట్ గా కర్రీ ప్రిపేర్ చేస్తున్నారని మీకు డౌట్ రావచ్చు. కానీ ఒక్కసారి అలా కాకుండా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి, టేస్ట్లో ఏమాత్రం మార్పు ఉండదు. ఇలా టమాటాలు మగ్గే వరకు రెండు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి వన్ అండ్ హాఫ్ టేబుల్ స్పూన్ల కారం, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. టమాటాలు మిక్సీ పట్టి టమాటా ప్యూరీ చేసుకోకుండా ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి, టేస్ట్లో తేడా మీరే గమనిస్తారు. ఇప్పుడు ఇలా టమాటాలు పూర్తిగా మగ్గిపోయాక ఇందులోకి మన గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మనకు వాటర్ వేసుకున్న తర్వాత గ్రేవీ అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండేటట్టు చూసుకోవాలి. ఇప్పుడు ఆఖరిన ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకొని ఒక విజిల్ వచ్చే వరకు హై ఫ్లేమ్లో కుక్ చేసుకుని తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని సిక్స్ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది పూర్తిగా కుక్ అయి ఇందులోని ఆవిరిపోయాక మూత తీసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇది కాస్త వేడిగా ఉన్నప్పుడే ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇంతేనండి, ఎంతో టేస్టీ అయిన చోలే మసాలాని ఇక్కడ నేను చూపించిన పద్ధతిలో ప్రిపేర్ చేసుకోండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి.